ఈ స్టోరీ మీకు తెలుసా? ఈ కథ ఎప్పుడైనా విన్నారా? డొక్కా సీతమ్మ ఒక సాధారణ గృహిణి. కానీ సుమారు నలభై ఏళ్ల పాటు విస్తృత స్థాయిలో ఆతిథ్య సేవ చేశారు. సంఘంలో ఆమె సేవలకు సామాజిక ఐక్యత, అసమానతల్ని తొలగించి ఆరాధన భావాన్ని పెంచాయి. అతిథే దేవో భవ అన్న వారికి కడుపు నిండా అన్నం పెట్టే తల్లి. ఆమె సంస్కృతిలో, విద్యాశాఖలో మరియు ప్రజాధర్మంలో నిలిచింది. ఆక్విడెక్ట్, వివిధ గౌరవాలు, డాక్యుమెంటేషన్లు ఆమె కీర్తి చరిత్ర కొరకు రమ్మని పిలిచాయి. ఇక పూర్తిగా ఆమె వ్యక్తిగత కథలు తెలుసుకుందాం. ఆమె పద్దెనిమిది వందల నలభై ఒకటి అక్టోబర్ రెండో వారం మండపేట, కోనసీమ జిల్లాలో జన్మించింది. తండ్రి అనుపిండ భవానీ శంకరం గ్రామంలో భువన్న పేరుగానే ప్రసిద్ధుడు. అవసరమైన వారికి అన్నం పంపేవాడు. తల్లి నరసమ్మ. వీళ్ళిద్దరికీ ఆమె చిన్న వయసులోనే తల్లి తొలగిపోయింది. ఆమె వివాహం చూసుకుంటే లక్ష లాహన ప్రేమతో ఆయన వైదిక పండితుడు, రైతు డొక్కా జోగన్న పంతులతో జరిగింది. ఆ ఇద్దరు వంట గృహంలో స్నేహభావంతో సేవాగ్లిస్ అంబిస్ పంచుకున్నారు. కొంచెం వయసొస్తుండగానే ఆమె అన్నదానం అందించడం సేవన జీవన విధానంగా మార్చుకున్నారు. తప్పకుండా ఎవరికైనా సరే, ఏ సమయంలో అయినా సరే, రాత్రిపూట వచ్చిన వారికైనా సరే అన్నం విషయంలో ఏ రోజు కూడా డోకా లేదు. గోదావరి వరదల సమయంలో కూడా వైర్జనులకు అండగా నిలిచారు. ఇల్లు అందుబాటులో అన్నం నీరు అందజేసేందుకు కష్టపడ్డారు. ఇంకో ముఖ్య క్షణం, స్థానిక శాసక్ అవతారంగా వచ్చినప్పుడు అతడిని వర్ణ బుక్ కీపింగ్ ముసాయిదిగా చూసి రాత్రి నదీ తీరం వెంబడి బౌల్ వైపు తీసుకుని అండగా పోయారు. నది కూడా విలగా కృషిగా గుర్తు ఎడినన్ ఇనాంగా మార్చారు. ఆమెకు వచ్చిన గౌరవాలు మరియు గుర్తింపులు: స్వార్థరహిత సేవకు బదులు బ్రిటిష్ ప్రభుత్వానికి ఆమె ఆమెకు గౌరవ విజ్ఞప్తి. కింగ్ ఎడ్వర్డ్ సెవెన్ అతిథి సేవలకు అయినప్పటికీ ప్రచారం కోసం పెద్ద ఆహ్వానాలను ఆమోదించలేదు. కింద పరిచిన తర్వాత ఎడ్వర్డ్ సెవెన్ ఫోటోగ్రాఫ్ ఎన్లార్జ్ చేసి ఆయన చైర్ మీద ఉంచారు. ఆమెకు అపార అన్నపూర్ణ మరియు ఆంధ్రుల అన్నపూర్ణ అనే పథకాన్ని ఇవ్వబడింది. ఆమె పంతొమ్మిది వందల తొమ్మిది ఏప్రిల్ ఇరవై ఎనిమిది వైశాఖ శుద్ధ నవమి తెలుగు సంవత్సరం రోజు చనిపోయింది. రెండు వేల గన్నవరం యొక్క వయానటియ నది మీద నిర్మాణమైన ఆక్విడెక్ట్ ఆమె పేరు ప్రతిష్టకు నామకరణం చేయబడింది. దాంతోపాటు విగ్రహం కూడా అమర్చారు. ప్రస్తుతం ఆమె ఆమె గురించి గుర్తించడానికి ఏపీ ప్రభుత్వం ఆమె సేవలను గుర్తించి మిడ్ డే మీల్స్ పథకాన్ని ఆమె పేరుతో నామకరణం చేసింది. మనకు పాఠశాలలో పెడుతున్న మధ్యాహ్న పథకం కింద ఆమె పేరు కిందే మిడ్ డే మీల్స్ అని కూడా అంటారు. ఆమె పాఠశాలల్లో కాదగా తెలుగు పాఠ్యాంశాలను కూడా చేర్చబడింది. దూరదర్శన్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో సీరియల్ కూడా చేస్తారు. పుస్తకాలు, వ్యాసాలు రాశారు. ఇంకా తాజా ప్రాజెక్టుగా ఆమె జీవిత ఆధారంగా సినిమా ఫస్ట్ లుక్ కూడా విడుదల చేశారు. ఇది డొక్కా సీతమ్మ గారి జీవితం. నేను చెప్పిన వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.